హాయ్ అండి, welcome to Ramya kitchen. మనమైతే ఇవాళ Egg pulao అయితే తయారు చేసుకుందామండి. వండిన అన్నం ఉంటే ఇది ఒక పది నిమిషాల్లో అయిపోతుంది. మళ్ళీ లంచ్ బాక్స్లో కూడా ఈజీగా తయారు చేయొచ్చండి. ఒకవేళ లంచ్ బాక్స్ తీసుకెళ్తే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కడాయిలో వేసేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోండి. ఒక నాలుగు లవంగాలు అయితే వేసేసుకోండి. అలాగే నాలుగు మిరియాలు కూడా వేసేసుకోండి. రెండు బిర్యానీ ఆకులు, రెండు ఇలాచీలు, చిన్న సైజ్ అంత దాల్చిన చెక్క ముక్క కూడా వేసేసుకోండి. అలాగే అనాస పువ్వు, మరాఠీ మొగ్గ ఇవన్నీ పోపులో వేసేయండి. మసాలా దినుసులన్నీ ఈ మసాలా దినుసులన్నీ పోపులో కొంచెం వేగనివ్వండి. మనకు ఎంత బాగా వేగితే అంత బాగా స్మెల్ అనేది బయటకు వస్తుందండి. మనకు ఆ ఫ్లేవర్ కూడా, మనకు పోపులో వేగిన ఫ్లేవర్ కూడా మనకు రైస్కి బాగా పడుతుంది. చూడండి, పోపులో కొంచెం వేగుతుంది కదా. ఇప్పుడు ఇప్పుడు దీంట్లోనే ఒక మూడు పచ్చిమిర్చి కూడా వేసేసుకోండి, చిన్నగా కట్ చేసేసుకొని. అలాగే ఒక చిన్న సైజు ఆనియన్ కూడా పొడుగ్గా కట్ చేసుకొని వేసేసుకోండి. దీంట్లోకి పొడుగ్గా కట్ చేసుకుంటేనే ఆనియన్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోండి. ఆనియన్ అనేది, పచ్చిమిర్చి అనేది పోపులో కొంచెం వేగితే సరిపోతుందండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి ఆనియన్స్ అనేది. చూడండి, మనకు వేగిపోతుంది కదా కొంచెం ఆనియన్స్ అనేది. ఇలా వేగిన తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేయండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేయండి. ఈ రెండు వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి బాగా. కొంచెం పోపులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగితే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేసేయండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసేయండి. కారం అనేది పూర్తిగా ఆప్షనల్ అండి. మీరు కారం తినేదాన్ని బట్టి చూసి వేసేసుకోండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత మసాలా బాగా పట్ కలిపేలా మొత్తం కలిపేసుకోండి పోపునంతా ఒకసారి. ఇవి కలిపిన తర్వాత, పోపంతా కలిపిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకోండి. అలాగే మీరు రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసేసుకున్నాను. ఈ మొత్తం కలిపిన తర్వాత నేనైతే ఒక సిక్స్ ఎగ్స్ వరకు అయితే ఉడకబెట్టుకున్నానండి. వాటికి చిన్నగా కాట్లు పెట్టాను నేను. అలా కాట్లు పెట్టి ఆ ఎగ్స్ అనేది అందులో వేసేయండి. పోపులోనే మసాలా బాగా పట్టించండి ఒక రెండు నిమిషాల పాటు ఎగ్స్కి. అప్పుడు ఎగ్స్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయండి మసాలా బాగా పట్టిస్తే. ఇప్పుడు మనము ఉడకబెట్టుకున్న అన్నం ఉంది కదండి, అది చల్లారిన తర్వాత పొడి పొడిగా ఉండాలండి. అన్నం అనేది కూడా పూర్తిగా చల్లారిపోవాలి. అప్పుడు చల్లారిన అన్నం ఇందులో వేసేస్తే సరిపోతుందండి.
ఇప్పుడు అన్నం అంతా ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోండి. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నానండి, మీరు నార్మల్ రైస్ అయినా పర్లేదు. ఒకసారి అంతా బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా చివరిలో వేసేయాలండి. కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఒక కొత్తిమీర మసాలా అంతా కలిసేలా బాగా కలిపేసుకోండి. ఒకసారి ఒక రెండు నిమిషాల పాటు గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని అన్నం అనేది అలాగే ఉంచాలండి. అప్పుడు మసాలా ఫ్లేవర్ అనేది చాలా బాగా పడుతుంది మనకు ఆ రైస్కి అనేది. Egg pulao కూడా చాలా టేస్టీగా వస్తుంది మనకు. దీన్ని పెరుగు రైస్తో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి Egg pulao అనేది. లేదా మామూలుగా తిన్నా కూడా చాలా టేస్టీగానే ఉంటుంది Egg pulao అనేది. ఒక మూత పెడితే మసాలా అనేది బాగా పడుతుందండి. ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకొని ఆ తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే Egg pulao అనేది తయారైపోయింది. ఒకవేళ మీరు ట్రై చేసేది ఉంటే ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.